మిత్రులారా, బైరెడ్డిపల్లి మండలం దేవదొడ్డి గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల పన్నెండు బారు ఏ, మూడు వందల పన్నెండు బారు బి, మూడు వందల పన్నెండు బారు సి, మూడు వందల పది త్రీ డి సర్వే నెంబర్లో ఉన్న భూమిని పూర్వీకుల నుంచి సంక్రమించిన కృష్ణప్ప పూర్వీకుల నుండి సంక్రమించింది. దాని కృష్ణప్ప ఉన్నన్నాళ్ళు సాగు చేసుకొని జీవనోపాధులు సాగించేవారు. ఆయన గతించడంతో మరణించిన వెంటనే ఆ యశోదమ్మ గారికి జీవనోపాధులు కష్టమైన దాని వలన జీవనోపాధుల కోసము తన బిడ్డలని తోడుకొని బెంగళూరు, కర్ణాటక రాష్ట్రం బెంగళూరు పట్టణంలో అక్కడ కూలీనాలు చేసుకొని పిల్లలు పోషించుకుంటే అప్పుడప్పుడు వచ్చి తన భూములు ఉన్నాయో లేదో చూసుకొని వెళ్ళే క్రమంలో కొద్ది కాలం నుంచి ఈ రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి వల్ల, అక్కడ పనిచేసిన విఆర్ఓ మొండి వైఖరి వల్ల ఈ సమీప బంధువైన వెంకటేశు తన అధికార బలాన్ని, తన తెలివితేటల్ని, తన డబ్బుని ఎర్ర చూపించి అప్పట్లో పనిచేసిన విఆర్ఓని చక్కదిద్దుకొని డబ్బులిచ్చి యశోదమ్మకు చెందాల్సిన భూమిని అతని వెంకటేష్ పేరున అతని భార్య గౌరమ్మపై నమోదు చేసుకొని ఈరోజు గౌరమ్మకి లేకుండా భూమిని వాళ్ళు కాజేసినారు. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, ఈ రెవెన్యూ అధికారులకు సిగ్గు శరము లేదు అని మేము గట్టిగా చెప్పదలుచుకున్నాం. మీరు చేసే ముందు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి సంబంధిత విఆర్ఓ ఈ భూమి ఎవరిది, ఈ భూమి ఎవరు సాగు చేస్తున్నారు, ఆ వెంకటేష్ అవునా కాదా, వెంకటేష్ భాగమా లేదా యశోదమ్మ భాగమా అని పరిశీలించకుండా ఆ వెంకటేష్ ఇచ్చే డబ్బు అవినీతి డబ్బుకు కక్కుర్తిపడి దుర్మార్గమైన చర్యలకు పాల్పడి ఈ విఆర్ఓ యశోదమ్మకి చెందాల్సిన భూమిని ఈరోజు గౌరమ్మ వెంకటేష్ పైన ఆన్లైన్లో నమోదు చేశారు. ఈ విషయం పైన ఈ రెండు మూడు పర్యాయాలు యశోదమ్మ గారు కార్యాలయాల చుట్టూ తిరిగారు, సరైన సమాధానం లేదు. ఎందుకంటే మీరు చేసిన తప్పిదాల పొరపాట్ల వల్ల ఈరోజు కూలీ నాలి చేసుకుని జీవనోపాధం చేస్తూ ఉండే కూలీలు ఈరోజు కార్యాలయాల చుట్టూ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ చుట్టూ, అదేవిధంగా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి సంభవిస్తున్నది. మీరు ఒక సెంటు భూమి ఇవ్వాలంటే కూడా పేదవాళ్ళకి ఇష్టం లేని రెవెన్యూ అధికారులు వాళ్ళు పూర్వీకుల నుండి సంక్రమించిన యశోదమ్మ గారి భూమిని ఏ విధంగా వెంకటేష్కి గౌరవంగా కట్టబెడతారని చెప్పేసి మేము జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ ద్వారా ఈ రెవెన్యూ అధికారుల్ని నిలదీస్తున్నాం. మీరు అవినీతి డబ్బులు ఆశపడి.